అయిపోయింది. అందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా అందరూ ఏంటి ప్రత్యక్షపు గుడారం దగ్గరికి వచ్చి ఈ 12 మంది గోత్రకర్తలు చూస్తారు. వారిలో లేవీయుడైన అహరోను కూడా కనబడుతున్నాడు. అందరూ చూస్తున్నారంట. ఒక్కొక్క కర్ర, ఒక్కొక్క కర్ర, ఒక్కొక్క కర్ర తీస్తున్నాడంట. ఏం తీస్తున్నాడంట? ఎవరు తీస్తున్నారు చెప్పాలి? ఎవరు తీస్తున్నారు? ఒక కర్ర తీసాడంట, రూబేను కర్ర అని పక్కన పెట్టేసాడంట. ఇంకో కర్ర తీసాడంట. చెప్పండి, చదవండి. సిమియోను కర్ర లేదు. ఇంకొక కర్ర లోపల నుండి తీస్తున్నాడంట. ఇలా తీస్తున్నాడంట. చెప్పండి, యూదా కర్ర. మళ్ళీ ఇంకొక కర్ర తీస్తున్నాడంట. ఇంకొక కర్ర తీస్తున్నాడంట. ఇలా ఒక్కొక్క కర్ర గోత్రకర్తలు అని ఎంతమంది అయితే పెద్దవారు ఉన్నారో వారందరి కర్రలను బయటికి తీస్తున్నారంట. ఒక్కొక్క కర్ర తీస్తా ఉంటే అందరూ నిరాశ పడిపోతున్నారంట. మరలా లోపలికి వెళ్ళాడంట. మరలా లోపలికి వెళ్ళి, మరలా లోపలికి వెళ్ళి నా ప్రియ ఇంకొక కర్ర తీసాడంట. ఇంకొక కర్ర తీస్తే ఆ కర్ర చిగురించిందంట. ఆ చిగురించిన కర్రే అహరోను చేతి కర్ర. కుడి చప్పట్లు గట్టిగా.